హాయ్ అండి, నమస్తే. నేను మీ కమల్ని. ముందుగా మా యూట్యూబ్ ఛానల్ చూస్తున్న ప్రతి రైతు మిత్రుడికి పేరు పేరున ధన్యవాదాలు. సో ఇలానే ఆదరించండి, మంచి కంటెంట్తో మంచి ఇన్ఫర్మేషన్తో మీ ముందుకైతే రావడం జరుగుతుంది. సో చాలామంది రైతు మిత్రులు అయితే అడుగుతున్నారు, లాస్ట్ ఇయర్ మనకి మంచి ఈల్డ్ వచ్చిన వైరస్ టాలరెన్స్ల గురించి చెప్పండి అని చెప్పి చాలామంది రైతు మిత్రులు అయితే నాకు కామెంట్ చేయడం జరిగింది. సో అందులో భాగంగా నేను ఒక మూడు వెరైటీలు అయితే మీ ముందుకైతే పరిచయం చేయడం అయితే జరుగుతుంది. ఆల్రెడీ చాలామంది రైతులు చాలా వెరైటీ ఆ వెరైటీలు ప్రతి ఏరియాలో కూడా వేయడం జరిగింది. సో దాని గురించి కంప్లీట్గా ఇంకా ఎవరికైనా తెలియని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ ఇద్దామనే ఆలోచనతో ఈ వీడియో అయితే చేయడం జరుగుతుంది. సో నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ కరెక్టా కాదా అనేది ఖచ్చితంగా నాకైతే కామెంట్ చేయండి. సో అందులో భాగంగా ఈ మూడు వెరైటీల్లో ఫస్ట్ వచ్చేసరికి మనకి క్లాసిక్ అండి, ఈ Denova వాళ్ళది క్లాసిక్ అండి. సో నెక్స్ట్ వచ్చేసరికి స్టార్ ఫీల్డ్ వాళ్ళది టూ సిక్స్ టూ సిక్స్ ఒకటి, నెక్స్ట్ వచ్చేసరికి ఈ స్టార్ ఫీల్డ్ వాళ్ళది shark one అండి. సో ఈ మూడు వెరైటీలు లాస్ట్ ఇయర్ చాలా వరకు మనకి అన్నిటినీ తట్టుకొని మంచి దిగుబడిని ఇచ్చినాయి. సో దాంట్లో ఉన్న ప్లస్లు ఏంటి, మైనస్లు ఏంటి, సో ఎలాంటి నో నేలకి సూటబుల్ అవుతుంది అండ్ ఎలాంటి దిగుబడిని ఇస్తుంది అనేది ఈ వీడియోలో ఖచ్చితంగా ప్రతి ఒక్క దాన్ని కూడా మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరుగుతుంది. ఫస్ట్ వచ్చేసరికి ఈ Denova వాళ్ళది క్లాసిక్ గురించి తెలుసుకుందామండి. ఈ క్లాసిక్ వెరైటీ వచ్చేసరికి మీకు బొబ్బర్ అనేది చాలా తక్కువగా ఉంది. సో అన్నిటిలో కంపేర్ చేస్తే నైంటీ నైన్ పర్సెంట్ అనేది బొబ్బర్ అనేది చాలా తక్కువగా కనిపించడం జరుగుతుంది. సో ఇదొక ప్లస్గా భావించాలి. సో దీంట్లో వచ్చేసరికి మనకి కాయ అనేది బలమైన నేలలో కొంచెం తక్కువగా కాయబడడం జరుగుతుంది అండ్ తేలికపాటి నేలలో ఎక్కువగా కాపు కాయడం అయితే జరుగుతుంది. సో చాలామంది రైతు మిత్రులు ఓ లాస్ట్లో కూడా మనకి ఎక్కువగా దిగుబడి వస్తుంది అని చెప్పి చాలామంది రైతు మిత్రులు అయితే ఎక్స్పెక్ట్ చేశారు. కానీ లాస్ట్ వచ్చేసరికి మనకి అనుకున్నంత స్థాయిలో పూతలు ఉన్నంత విధిగా మనకి కాయబడడం అయితే జరగట్లేదు. సో ఫస్ట్లో స్టార్టింగ్లో ఎప్పుడైతే జనవరి వరకు కాసినాయో అంతకు ముందు పడినవి కూడా ఖచ్చితంగా తెల్లగా ఎక్కువగా రావడం జరిగింది. దానికి రీజన్ వచ్చేసరికి ఈ వైరస్ టాలరెన్స్లు ఏ ఏదైతే అంటామో ఖచ్చితంగా అవి ఏవైనా కానీ కొంచెం తెల్లగా ఎక్కువగా వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటుంది. సో ఇది వచ్చేసరికి కాయ అనేది మీకు కొంచెం లావు ఉండడం జరుగుతుంది. సో తేజాలో కూడా కొంచెం దగ్గరగా కూడా ఉండదు, ఇంకొంచెం లావే ఎక్కువగా ఉంటుంది, కొంచెం నాటు వెరైటీ టైప్లో. సో ఇది మనకి తెల్లగాయ అనేది ఎక్కువగా వచ్చింది స్టార్టింగ్లో. దాని తర్వాత చాలా చేను క్వాలిటీగా ఉంది, ఎక్కువగా దిగుబడి వస్తుంది, దాదాపు నలభై క్వింటాల వరకు వచ్చే అవకాశాలు ఉన్నాయి అన్ అనుకున్న తరుణంలో మనకి ఏ అయితే బలమైన నేలలు ఉన్నాయో అవన్నీ కూడా మనకి మళ్ళీ పూతలు వదిలేసి అంత ఇదిగా కాపు అయితే సెట్ అవడం అయితే జరగలేదు. బట్ కాకపోతే ఇది మినిమంగా మినిమం ఒక పాతి క్వింటాలు, ఇరవై నుంచి పాతి క్వింటాలు అయ్యే అవకాశాలు అయితే ఖచ్చితంగా ఉంటుంది. కాకపోతే ఇది వర్షానికి తడిస్తే మటుకి ఖచ్చితంగా తెల్లగాయ మటుకి ఎక్కువగా అయ్యే అవకాశాలు ఉన్నాయి. సో ఇది తేజ వెరైటీ మీద చాలా అంటే మార్కెట్ స్లోగా ఉంటే కనుక ఇది తక్కువ రేటుకి వెళ్ళే అవకాశాలు అయితే ఉంటాయి. అంటే తేజ వెరైటీలు మీకు ఇరవై వేల రూపాయలు ఉంటే ఇలా పదిహేడు వేల రూపాయలే మనకి క్లాసిక్ వెరైటీ అనేది రేట్ అనేది ధర లభించడం జరుగుతుంది. అండ్ దీంతో పాటు వచ్చేసరికి మీకు అధికంగా డిమాండ్ ఉంటే కనుక పెద్ద వేరియేషన్ ఉండదు. తేజ దగ్గరలో తేజ సెగ్మెంట్తో పాటు ఒక వెయ్యి తక్కువగా మనకి మార్కెట్ పడే అవకాశాలు ఎక్కువగా ఉంటుంది. కాకపోతే ఇక్కడ కోతకూలు అనేది మీకు కొంచెం కలిసి వచ్చే అవకాశాలు అయితే ఎక్కువగా ఉంటుంది. అండ్ ఏమీ తెలియని వాళ్ళు ఎంచుకోవాలి అనుకున్నప్పుడు ఖచ్చితంగా ఎంచుకోవాల్సిన సెగ్మెంట్ అండి ఇది క్లాసిక్. సో ఈ Denova వాళ్ళది క్లాసిక్ అండి. సో ఇది ఎక్కువగా నల్లబొలాల్లో బలమైన నేలలో విపరీతంగా అంటే చెట్టు కనిపించినంత విధంగా మనకి కాపు అనేది సెట్ అవ్వడం జరగట్లేదు. సో కొన్ని తేలిక నేలలో మట్టుకి మళ్ళీ కాపు అనేది బాగా సెట్ అవుతుంది. సో బలమైన నేలలో ఎందుకు సెట్ అవ్వట్లేదు అనేది ఒకసారి కంపెనీ కూడా ఎంక్వైరీ చేసుకోవాల్సిన బాధ్యత మీ మీద ఉంటుందని చెప్పి తెలియజేయడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ క్లాసిక్ ఎంచుకోవాలి అనుకుంటే ఏ నేలకైనా కానీ సూటబుల్ అవుతుంది. బట్ నల్ల నేలలో ఎక్కువగా ఆశించిన స్థాయిలో మనకి దిగుబడి రావట్లేదు. సో మనకి చెట్టును చూస్తే కానీ చివరి దాకా ఉన్న క్వాలిటీని చూస్తే ఖచ్చితంగా అది నలభై క్వింటాలకి తగ్గకూడదు. సో అలాంటి పరిస్థితుల్లో అంత దిగుబడి రానప్పుడు ఆటోమేటిక్గా రైతు అనేది డిసప్పాయింట్ అవడం అయితే జరుగుతుంది. సో దాన్ని అంటే చెట్టు ఉన్నంత క్వాలిటీగా ఉన్న పోతలకి తగినంత విధంగా మనకి కాపు సెట్ అవ్వట్లేదు అని చెప్పి చెప్పుకోవచ్చు. దీంట్లో వచ్చిన మైనస్ అదొకటి, రేట్ ఒకటండి. సో మిగతా మైనస్లు అంటూ ఏముండవండి. ఏ పిచ్చోడు వేసినా కానీ ఇది పండించే పండే అవకాశాలు అయితే ఎక్కువగా ఉంటుంది ఈ సీడ్కి. సో ఈ Denova క్లాసిక్ అనేది ఖచ్చితంగా ఏది తెలీదు, సో నాకు కొంచెం తక్కువ తక్కువ కావాలి, నాకు అంతంత మాత్రమే తెలుసు, పెద్దగా తెలీదు అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా మీరు వేరే సెగ్మెంట్ ఆల్రెడీ వేసుకొని ఉంటే ఎంతో కొంత నేను వేసుకోవాలి, ఎక్కువగా వేసుకునే వాళ్ళు ఖచ్చితంగా ఈ సెగ్మెంట్ని అయితే ఖచ్చితంగా ఎంచుకోవచ్చు. సో ఎందుకు అంటే లా నెక్స్ట్ ఇయర్ చాలా వరకు వర్షాలు అనేది తక్కువగా ఉంటాయి అని చెప్పి చెప్పడం అయితే జరుగుతుంది. ఒకవేళ వర్షాలు తక్కువగా ఉంటే కనుక ఆ తెల్లగాయ కూడా మీకు తక్కువగా వచ్చే అవకాశాలు అయితే ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా ఇది ఏ నేలకైనా సూటబుల్ అయ్యే వెరైటీ అని చెప్పుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి విల్ట్ ప్రాబ్లం కూడా ఎక్కడా కనిపించలేదు మనకి. నెక్స్ట్ మనకి ఇది అంత బొబ్బర అనేది అసలు ఎక్కడో ఒక చెట్టు రెండు చెట్లు తప్ప ఎక్కువగా అసలు ఎక్కడా కనిపించడం లేదు ఈ ఈ క్లాసిక్ వెరైటీకి అయితే. నెక్స్ట్ మైనస్ వచ్చేసరికి దీనివల్ల తెల్లగాయ ఒకటి, అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి కాపు చెట్టుకి చెట్టుని చూసినంత క్వాలిటీగా అంత విధంగా మనకి కాపు సెట్ అవ్వకపోవడమే ఇదొక మైనస్గా భావించాలి. సో అంతకు మించిన దీంట్లో మైనస్లు అయితే ఏముండవు. అండ్ ధర విషయంలో కూడా మనకి మార్కెట్ స్లోగా ఉంటే కనుక ఖచ్చితంగా మనకి ధరలో ధరలో కూడా ఒక రెండు వేల రూపాయల మార్జిన్ కనిపించే అవకాశాలు అయితే ఎక్కువగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి ఈ స్టార్ ఫీల్డ్ వాళ్ళది షా షార్క్ వన్ అండి. ఈ షార్క్ వన్ అనేది ఖచ్చితంగా మీకు క్లాసిక్కి దీనికి ఖచ్చితంగా డిఫరెన్స్ ఉంది. సో క్లాసిక్ అనేది కాయ లావు వస్తుంది. సో ఇది వచ్చేసరికి మీకు సన్నగా వస్తుంది కాయ, కొంచెం దగ్గరలో తేజలో దగ్గరలో కనిపిస్తుంది, బట్ తేజ అయితే ఖచ్చితంగా కాదు. సో కా కాయ ఇది మందం కనిపిస్తుంది, కొంచెం తేజ మీద కొంచెం మందం కనపడుతుంది, కానీ కొంచెం దగ్గర దూరం మీద నుంచి చూస్తే మటుకి తేజలాగా కనిపిస్తుంది, కానీ తేజ సెగ్మెంట్కి సంబంధించినది కాదు. సో ఇది ఖచ్చితంగా తేజ సెగ్మెంట్లోకి అయితే పోదు. సో ఇది క్లాసిక్తో కంపేర్ చేసినప్పుడు ఇంకొక వెయ్యి రూపాయలు ఎక్కువగా ధర లభించే అవకాశాలు ఎక్కువగా ఉంటుంది. సో తేజకి ఇప్పుడు క్లాసిక్ రెండు వేలు మార్జిన్ కనపడితే మనకి తేజకి షార్క్కి కంపేర్ చేసినప్పుడు వెయ్యి రూపాయల డిఫరెన్సే రావడం జరుగుతుంది. సో తేజకి క్లాసిక్కి డిఫరెన్స్ వచ్చేసరికి రెండు వేలు ఉంటే తేజాకి షార్క్ వన్కి కంపేర్ చేసినప్పుడు ఖచ్చితంగా వెయ్యి రూపాయల వరకే మార్జిన్ ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటుంది. సో దీంట్లో కూడా అంతేనండి, ఇది వైరస్ టాలరెన్సే, బట్ కాయ వర్షంకి తడిస్తే కనుక తెల్లగా వచ్చే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇది కూడా ఏ నేలకైనా సూటబుల్ అయ్యే వెరైటీ అని చెప్పుకోవచ్చు. కాకపోతే మనకి ఇక్కడ క్లాసిక్కి దీనికి కంపేర్ చేసినప్పుడు కొంచెం బొబ్బరి చెట్లు దీంట్లో ఎక్కువగానే కనిపించే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. సో దీన్ని మనం ఖచ్చితంగా మీరు కంట్రోల్ చేస్తే మాత్రమే మీకు పదిహేను నుంచి పాతి క్వింటాలు ఎక్కువగా వచ్చిన సందర్భాలు అయితే ఈ సంవత్సరం అయితే నెలకొన్ని. అంటే షార్క్ వన్ వచ్చేసరికి మ్యాక్సిమం మినిమం పదిహేను క్వింటాల నుంచి పాతి క్వింటాల నుంచి ఇరవై ఎనిమిది క్వింటాల వరకు మ్యాక్సిమం పండించడం అయితే జరిగింది ఈ సంవత్సరం. సో అంతకు మించి పండించిన వాళ్ళు ఒకళ్ళిద్దరు అయితే ఖచ్చితంగా ఉంటారండి. సో నేను యావరేజ్ పర్సంటేజ్ తీస్తే కనుక ఖచ్చితంగా పదిహేను నుంచి పాతి క్వింటాలు మాత్రమే తీయడం అయితే జరిగింది. సో ఇది మీకు తెల్లగా మైనస్లో వచ్చేసరికి తెల్లగా రావడం అయితే జరుగుతుంది. అండ్ దీంతో పాటు వచ్చేసరికి తేజాకి దీనికి కంపారిజన్ చేసినప్పుడు ఒక వెయ్యి రూపాయలు అయితే కనుక మార్కెట్ స్లోగా ఉండడం జరుగుతుంది. సో నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఇది ఈల్డ్ అనేది క్లాసిక్తో కంపేర్ చేసినప్పుడు అంటే ఓవరాల్గా కంపేర్ చేసినప్పుడు కొంచెం ఒక మూడు నాలుగు క్వింటాలు తగ్గే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. సో క్లాసిక్ అనేది కొంచెం ఎక్కువగా దీనికంటే బెటర్గా ఈల్డ్ అనేది రావడం జరుగుతుంది. బట్ అదేమో ఎక్కువగా తెల్లగా రావడం జరుగుతుంది, ఇది ఒక మాదిరిగా తెల్లగా అయితే రావడం జరుగుతుంది. సో ఈ రెండిట్లో షార్క్ వన్ అనేది కొంచెం బెటర్గా అనిపిస్తుంది కంపేర్ టు మనకి క్లాసిక్. సో క్లాసిక్ అనేది కొంచెం కాయ కోత కూలి కూడా డిఫరెన్స్. కోత కూలి విషయంలోకి వస్తే కనుక మీకు క్లాసిక్ అనేది ఒక ఇద్దరు కూలీలు తక్కువగా పడితే ఈ షార్క్ అనేది ఈ వెరైటీకి ఖచ్చితంగా ఒక ఇద్దరు కూలీలు ఎక్స్ట్రా పట్టే అవకాశాలు ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే కాయ సైజ్ అనేది డిఫరెన్స్ ఉంటుంది. సో కాయ అనేది క్లాసిక్ లా ఉంటుంది, షార్క్ అనేది సన్నం ఉంటుంది. బట్ తేజ అంత సన్నం అయితే ఉండడం జరగదు. కానీ ఖచ్చితంగా ఇది తేజ సెగ్మెంట్లోకి కలిసే వెరైటీ కాదు ఈ షార్క్ వన్ కూడా. మీరు గమనించాల్సింది ఏంటి అంటే ఎలా రెండు వేల రూపాయలు క్లాసిక్కి డిఫరెన్స్ ఉంటే తేజాకి క్లాసిక్కి మీకు షార్క్ విషయానికి వస్తే కనుక మీరు ఒక వెయ్యి రూపాయల డిఫరెన్స్ మాత్రమే చూడడం అయితే జరుగుతుంది. సో నెక్స్ట్ వచ్చేసరికి ఈ షార్క్ వెరైటీ అనేది మంచి దిగుబడిని ఇవ్వడం జరిగింది. పదిహేను నుంచి ఇరవై ఐదు క్వింటాల వరకు మంచి దిగుబడిని వచ్చింది. సో అంత డిసప్పాయింట్ చేసే వెరైటీ కాదు, ఏ ఎవరైనా వేసుకోదగ్గ వెరైటీ. సో మీడియంగా నాకు కొంచెం తేజ దగ్గరలో ఉండాలి, కొంచెం పర్లేదు అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఈ షార్క్ అనేది చాలా బెటర్ ఆప్షన్ అని చెప్పి ఖచ్చితంగా చెప్పగలను కంపేర్ టు క్లాసిక్. ఈ క్లాసిక్తో కంపేర్ చేసినప్పుడు ఖచ్చితంగా మీరు కొంచెం తేజ వెరైటీ లాగా కొంచెం దగ్గరలో కన్నా రీచ్ అవ్వాలి అనుకుంటే కనుక ఖచ్చితంగా షార్క్ అనే దాన్ని మీరు ప్రిఫర్ చేసుకుంటే మాత్రమే మీరు మీ క్లాసిక్ మీద కూడా కంటే కూడా మీకు ఈ షార్క్ వన్ విషయంలో కనుక ఎక్కువగా ధర లభించే అవకాశాలు అయితే ఖచ్చితంగా ఉంటాయని చెప్తాను. సో దీంట్లో కూడా షార్క్ వన్లో కూడా మనకి ఎక్కడా కూడా విల్టు సమస్య అనేది లేదు. అండ్ బొబ్బర్ అనేది క్లాసిక్ మీద కొంచెం ఎక్కువగా మొక్కలు అయితే బొబ్బరి మొక్కలు అయితే కనిపించడం జరుగుతుంది. కానీ అది అంత ఇబ్బంది పెట్టే విధంగా అయితే లేదనమాట. ఖచ్చితంగా మినిమం పదిహేను క్వింటాలు ఖచ్చితంగా పండి మన జేబులో డబ్బులు పోయే సీడ్ కాదని చెప్పి ఖచ్చితంగా చెప్పగలను. నెక్స్ట్ వచ్చేసరికి ఇది కాయ మటుకి ఖచ్చితంగా తేజలో కలవదు. తేజ మీద కొంచెమే లావు ఉండడం జరుగుతుంది. బట్ చూడడానికి మటుకి కొంచెం దూరం మీద నుంచి చూస్తే మటుకి కొంచెం షార్క్ అంటే తేజలా కనిపిస్తుంది. బట్ దగ్గరకు వస్తే కనుక ఈజీగా అబ్జర్వ్ చేయొచ్చు. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇది కూడా కొంచెం తెల్లగా వచ్చే అవకాశాలు తడిస్తే మటుకి ఎక్కువగా ఉండే అవకాశాలు ఉంటుంది. బట్ కంపారిజన్ చేస్తే క్లాసిక్ మీద కంటే కూడా షార్క్ వన్లో మీకు కొంచెం తెల్లగా అనేది తక్కువగా అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి ఈ స్టార్ ఫీల్డ్ వాళ్ళది Genie two six two six two six two సిక్స్కి ఈ క్లాసిక్కి షార్క్ వన్కి డిఫరెన్స్ కూడా చెప్పడం జరుగుతుంది. సో ఒకసారి చూద్దామండి. ఈ Genie two six two six వచ్చేసరికి ఏ నేలకైనా సూటబుల్ అయ్యే వెరైటీ. సో మీకు ఇది స్టార్టింగ్లో కంటే కూడా కాయ కొంచెం డిసెంబర్ ఎండింగ్ నుంచి కూడా మనకి కాయ పట్టడం ఎక్కువగా జరుగుతుంది. సో దీంట్లో కూడా బొబ్బర్ అనేది అసలు షార్క్ వన్లో అన్న బొబ్బర్ కనపడతాయి, కానీ దీంట్లో మటుకి బొబ్బర్ కనిపించడం అయితే చాలా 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 తక్కువ. అండ్ ఈ చైన్ క్వాలిటీ ఎలా ఉంటుందంటే స్టార్టింగ్లో నేను చెప్పిన క్లాసిక్ టైప్లో మీకు కనిపించడం జరుగుతుంది. సో మీకు క్లాసిక్ వచ్చేసరికి లావుకాయ, ఇది ఇది వచ్చేసరికి మీకు Genie two six two six వచ్చేసరికి తేజ మీద కూడా సన్నం కనిపించడం అయితే జరుగుతుంది. అండ్ షైనింగ్ కూడా ఉండడం జరుగుతుంది. ఈ స్టార్ ఫీల్డ్ వాళ్ళది Genie two six two six వచ్చేసరికి దీంట్లో ఉన్న ప్లస్లు ఒకసారి చూద్దాం. ఇది వచ్చేసరికి మీకు కంప్లీట్ తేజ సెగ్మెంట్లోకి మ్యాచ్ అయ్యే విధంగా ఉంటుంది. సో కాయ తేజ మీద కూడా ఇంకా సన్నం కనిపించడం అయితే జరుగుతుంది. అండ్ క్వాలిటీ కూడా అండ్ షైనింగ్ కూడా మీకు చాలా బాగుండ బాగుండడం అయితే జరుగుతుంది. అండ్ దాంతోపాటు మీకు చెట్లు కూడా చివరి వరకు కూడా అంటే ఏప్రిల్ నెల వరకు కాసే స్కోప్ ఉన్నది ఏంటిది అంటే ఖచ్చితంగా Jini two six two six అండి. అసలు ఏప్రిల్ నెలలో కూడా ఇంకా కాపాడుతుంది, విపరీతమైన పిండి ఉంది అంటే ఖచ్చితంగా అది వచ్చేసరికి Jini two six two six. ఈ వెరైటీ అనేది ఖచ్చితంగా ఎక్కువగా దిగుబడి రావడం జరుగుతుంది. సో కాకపోతే ఇక్కడికి వచ్చేసరికి మైనస్ ఏంటి అంటే కనుక మీకు చివరికాయ ఏప్రిల్ మార్చ్ ఎండింగ్ ఏప్రిల్లో వచ్చిన కాయ మరీ అసలు తేజాలో అన్న కొంచెం కాయ సైజు వచ్చి <coughs> లెంత్ తక్కువద్ది. సో ఇది రావడం చాలా సన్నగా వస్తుంది, విపరీతమైన సన్నంగా వస్తుంది. సో అంత తక్కువ వచ్చినప్పుడు విపరీతమైన కూలి వస్తుంది. సో నెక్స్ట్ ఇయర్ మనకి ఎక్కువగా కూలి సమస్యలు ఏర్పడే అవకాశాలు ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే విస్తీర్ణం పెరిగింది కాబట్టి ఆటోమేటిక్గా డిమాండ్ కూలీలకు అనేది ఎక్కువగా పెరగడం జరుగుతుంది. అండ్ దాంతోపాటు చాలా ఏరియాల్లో మనకి ఈ సూబాబులు కానీ ఈ కానీ తీసేయడం జరుగుతుంది. సో దానివల్ల కూడా మనకి కూలీల సమస్య ఎక్కువగా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటుంది. సో ఈ Jini two six two six వచ్చేసరికి ఈ రెండింటితో కంపేర్ చేసినప్పుడు ఖచ్చితంగా మార్కెట్ అనేది తేజతో పాటు పడే అవకాశాలు ఎక్కువగా ఉన్నది ఏంటిది అంటే ఈ మూడిట్లో ఖచ్చితంగా Jini two six two six అండి. అండ్ క్వాలిటీ కానీ షైనింగ్ కానీ చాలా బాగుండేది ఏంటిది అంటే Jini two six two six. So next వచ్చేసరికి ఇది ఫైనల్గా వచ్చేసరికి కాయ సైజ్ అనేది చాలా తక్కువగా అంటే చాలా సన్నం వస్తుంది, చాలా సన్నం వస్తుంది, మీకు చూపిస్తాను. సో అంత సన్నగా వచ్చినప్పుడు మీరు కా లాస్ట్ కోత కోయాలన్నప్పుడు ఖచ్చితంగా మీకు చాలా కూలి ఖర్చు అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటుంది. అండ్ ఇది ఈజీగా కట్ అవుతుంది, కోసేటప్పుడు కూడా ఈజీగా కట్ అయ్యి వచ్చే వెరైటీ అని ఖచ్చితంగా చెప్పొచ్చు. సో ఇది చివరి వరకు కూడా నల్లంగా విపరీతంగా మబ్బు కలర్లో ఉండడం అయితే జరుగుతుంది Jini two six two six. So classic లాగానే ఉంటుంది. సో క్లాసిక్ ఏమో చివరిలో అంత పూతలకు తగ్గట్టు కాపాడట్లేదు. సో ఈ Jini two six two six మటుకి ఏదో రకం కాయ అయితే ఇమీడియట్గా అవడం జరుగుతుంది. సో నాకేం తెలీదు, నేను మంచి సేఫ్ జోన్లో ఉండాలి అనుకుని తేజ సెగ్మెంట్తో పాటు వెళ్ళాలి, ఓ రూపాయి ఖర్చు ఎక్కువైనా పర్లేదు, కూలి ఖర్చు ఎక్కువైనా పర్లేదు, సో నేను మంచి దిగుబడి తీయాలి అనుకునే ఆలోచన ఉండి దాంతోపాటు మనకి తేజ సెగ్మెంట్లోకి పోవాలి అనుకుంటే ఖచ్చితంగా Jini two six two six వెళ్ళండి. సో ఇది కూడా ఖచ్చిత హండ్రెడ్ పర్సెంట్ తేజ వెరైటీ కాదు, కాకపోతే తేజకి సైజు ఈక్వల్గా ఉంటుంది. ఇది తోలు వచ్చేసరికి పైన ఉన్న లేయర్ వచ్చేసరికి తోలు అనేది మందం ఉంటుంది. సో అంతకు మించి డిఫరెన్స్ ఇంకేమీ మనకైతే అర్థం కాదనమాట. సో చెట్టు చూస్తే అర్థం అవుద్ది తేజ కాదని, బట్ కాయ సైజు కానీ కలర్ కానీ అండ్ దీంతో పాటు వచ్చేసరికి ఆ మందం, కాయ మీద ఉన్న మందమే మీకు తోలు మందంగా ఉండడం వల్లే మనకి ఇది తేజ కాదు అని చెప్పి మామూలుగా పట్టుకుంటే తెలుస్తుంది. కానీ బట్ మీకు మార్కెట్ విషయంలోకి వస్తే కనుక ఖచ్చితంగా మీకు తేజ సెగ్మెంట్లోకి వెళ్ళే వెరైటీ అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. అసలు వచ్చేసరికి ఒకసారి ఓవరాల్గా ఒకసారి కంపేర్ చేద్దాం. సో క్లాసిక్ వచ్చేసరికి మీకు ఎక్కువగా ఏసీలో పెట్టుకున్న తడిసింది, కొంచెం ఏదన్నా అబ్నార్మల్గా ఉంది, కొంచెం లైట్ కలర్ వచ్చింది అనుకున్నప్పుడు ఆ కలరు మనం ఏసీలో పెట్టుకున్నా కానీ ఆగిద్దా ఆగదా అనే డౌట్ కూడా కొంతమంది క్రియేట్ అవుతుందన్నమాట. సో అలాంటి డౌట్స్ కొంతమంది ఫార్మర్స్ కూడా చెప్పారు మనకి. సో ఇది కొంచెం తెల్లగా వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్న వెరైటీ ఏంటిదంటే క్లాసిక్. బట్ ఎక్కువగా దిగుబడి వచ్చే అవకాశాలు ఈ మూడిట్లో కంపేర్ చేసినప్పుడు ఖచ్చితంగా క్లాసిక్ అనేది ముందు స్థానంలో ఉంటుందని ఖచ్చితంగా చెప్పగలను. నెక్స్ట్ వచ్చేసరికి షార్క్ వన్ అండి. సో షార్క్ వన్ క్లాసిక్ మీద సైజ్ అనేది కొంచెం ఒక వెయ్యి రూపాయలు అనేది ఎక్కువగా ధర లభించడం జరుగుతుంది కంపేర్ చేస్తే క్లాసిక్కి. సో తేజతో పాటు ఒక వెయ్యి తక్కువగా దొరికేది ఏం వెరైటీ అంటే ఖచ్చితంగా షార్క్ అని చెప్పొచ్చు. ఈ వెరైటీ కూడా మనకి కళ్ళు మూసుకొని వేసుకోదగ్గ వెరైటీ అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. క్లాసిక్తో కంపేర్ చేసినప్పుడు కొంచెం తగ్గుబడి తగ్గిద్ది, బట్ కాయ సైజ్ అనేది కొంచెం తేజాలకి కొంచెం ఈక్వల్గా దగ్గరలో ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఈ వెరైటీ కూడా మీరు ఎంచుకోవాలి అనుకున్నప్పుడు, మీరు తేజకి దగ్గరలో ఉంటే ఒక వెయ్యి పర్లేదు అనుకున్నప్పుడు మీరు ఖచ్చితంగా ఈ షార్క్ వన్కి అయితే ఖచ్చితంగా వెళ్ళొచ్చు. సో ఇక్కడ కూలి కంపేర్ చేసినప్పుడు మనకి తేజకి అంటే జీని టూ సిక్స్ టూ సిక్స్కి మరి దీనికి షార్క్ వన్కి క్లాసిక్కి కంపేర్ చేసినప్పుడు క్లాసిక్ అనేది తక్కువ కూల్లో ఫస్ట్ ప్లేస్లో ఉంటే ఈ షార్క్ అనేది సెకండ్ ప్లేస్లో ఉండడం జరుగుతుంది. అంటే కూలి ఖర్చులు తక్కువలో క్లాసిక్ అయిపోద్ది, దాని తర్వాత షార్క్కి అయితే అవడం జరుగుతుంది. పాతి క్వింటాల్ అనేది ఆడతా పాడతా పండించే వెరైటీ షార్క్ వన్ అండి. సో అదైతే గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ది వచ్చేసరికి జీని టూ సిక్స్ టూ సిక్స్. ఈ జీని టూ సిక్స్ టూ సిక్స్ అనేది ఆడతా పాడతా ముప్పై క్వింటాలు పండించవచ్చు. మీకు కాకపోతే కనుక ఫస్ట్ ఇరవై క్వింటాలు మటుకి మీరు అంటే తేజ కూలితో పాటు అయిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటుంది. బట్ లాస్ట్ పది క్వింటాలు మటుకి ఖచ్చితంగా ఎక్కువగా తేజాల కంటే కూడా ఇంకొక వెయ్యి నుంచి వెయ్యి రూపాయలు మీకు అధికంగా అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటుంది. ఎందుకు అంటే కనుక సైజు కాయ చివరి ఏప్రిల్ నెలలో కూడా పడుతుంది కానీ బట్ కాయ సైజు ఏంటో బాగా దారాల్లాగా కనిపించడం అయితే జరుగుతుంది. సో అది కూడా మీకు యాడ్ చేస్తాను. సో నేను చూశాను, రెండు మూడు చేలు కూడా చూశాను, చూసి ప్రతి చేనుకి డిఫరెన్స్ ఉంది. సో నేను ఒక మాదిరిగా ఉన్న చేలో ఓకే ఈ మాదిరిగా ఉంటే ఇంకొంచెం లావు ఉంటే బాగుండు, న్యూట్రియంట్స్ అందిస్తే బాగుండు అనుకున్న చేను కూడా ఇంకొక చేను చూస్తే మనకి ఇంకా సన్నం రావడం జరిగింది. సో నాకు అదొక డిసప్పాయింట్గా అనిపించింది జీని టూ సిక్స్ టూ సిక్స్లో. కాకపోతే మీరు ఫస్ట్ తీసే ఇరవై క్వింటాలు మటుకి ఖచ్చితంగా తేజాలో మ్యాచ్ అవుతుంది. సో దాని తర్వాత తీసే పది క్వింటాలు మటుకి ఖచ్చితంగా తేజాలో కంటే కూడా సన్నకాయ వచ్చి మీకు మ్యాచ్ అయ్యే అవకాశాలు ఉండవు ఈ జీని టూ సిక్స్ టూ సిక్స్లో. కాకపోతే మీకు దిగుబడి అనేది కంపారిజన్ చేసినప్పుడు ఖచ్చితంగా ఫస్ట్ ప్లేస్లో క్లాసిక్ ఉంటే సెకండ్ ప్లేస్లో మనకి జీని టూ సిక్స్ టూ సిక్స్ ఉంటుంది, థర్డ్ ప్లేస్లో మనకి షార్క్ వన్ ఉండడం అయితే జరుగుతుంది. సో ఈ మూడిటికి ప్రతి ఒక్క విషయంలో కూడా మీకు కంపారిజన్ చేశాను. సో ఇక్కడ ఈ మూడు వెరైటీలో విల్టుని తట్టుకునే వెరైటీ, సో మంచి బలమైన నేలలైనా ఒక మాదిరి తేలికపాటి నేలలైనా మూడు సెట్ అయ్యే వెరైటీలే.
కాకపోతే ఈ మూడిట్లో కంపేర్ చేసినప్పుడు మీకు ధర విషయంలో క్లాసిక్ కొంచెం తక్కువగా ఉంటుంది, కూలి విషయంలో తక్కువగా అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి షార్క్ వన్ సెకండ్ ప్లేస్లో ఉంటుంది, అంటే రెండో ప్లేస్లో తక్కువ అయ్యే అవకాశాలు షార్క్ వన్కు ఉంటుంది. సో మూడో విషయంలో కనుక తేజతో పాటు మనకి ఈకి దీని కూలి ఖర్చు అయ్యే అవకాశాలు ఉంటుంది జీని టూ సిక్స్ టూ సిక్స్కి. అండ్ దీంతో పాటు మీకు లాస్ట్ పది క్వింటాలు కోసేటప్పుడు తేజ కంటే కూడా మీకు కూలి ఖర్చు ఎక్కువగా అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే అంత కాయ సైజును బట్టి నేను ఈ సంవత్సరం ఉన్న ఫీల్డ్ని బేస్ చేసుకొని నేనైతే కనుక ఈ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అందించడం జరుగుతుంది తప్ప ఎలాంటి ఉద్దేశాలు లేవని ఖచ్చితంగా చెప్పగలను. సో ఎవరైతే ఈ మూడు వెరైటీల గురించి ఆలోచిస్తున్నారో మీకు ఏది సూటబుల్ అవుతుంది, మీరు ఏది అనేది మీరు ఖచ్చితంగా ఫిక్స్ అవ్వచ్చు. నేను చెప్పిన ఇన్ఫర్మేషను ఎక్కడో ఒక చోట సాక్రిఫైస్ చేయాల్సిన విషయం ఒకటి ఉంటుంది ప్రతి సీడ్లో. సో అది ఏది అనేది మీరు కూలీల విషయంలోనా, లేదంటే ధర విషయంలోనా, లేదంటే గనక ఇంకా ఏంటిది ఏ విషయంలో మీరు కాంప్రమైజ్ అవుతారనేది మీరు డిసైడ్ అయ్యి ఆ మూడిట్లో మేము మీరు ఎవరైనా ఎంచుకోవాలి అనుకుంటే ఈ మూడిట్లో ఒకటైతే ఖచ్చితంగా ఎంచుకోండి. సో మూడు కూడా చక్కటి వెరైటీలని ఖచ్చితంగా చెప్పగలను. సో ఈ సంవత్సరం ఎంతో కొంత అన్నం పెట్టినాయి అని చెప్పి ఖచ్చితంగా చెప్పగలను ఈ వెరైటీలు ఎంచుకున్న రైతు మిత్రులైతే. సో ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మంచి వీడియోస్తో మంచి కంటెంట్తో మీ ముందుకైతే రావడం జరుగుతుంది కాబట్టి ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ కరెక్టా కాదా, సో దీంట్లో ప్ల నేను చెప్పిన నిజంగానే అనిపించిందా మీకు కూడా, మీరు ఎక్కడన్నా ఫీల్డ్ చూసారా అనేది నాకు ఒక కామెంట్ రూపంలో మీరు తెలియజేయగలిగితే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇచ్చానని భావిస్తున్నా. సో ఇంకా ఇంకా ఎక్కువగా ఎక్స్ట్రాగా ఇన్ఫర్మేషన్ కావాలి అనుకుంటే ఖచ్చితంగా మీరు నాకు కామెంట్ చేయండి. ఖచ్చితంగా ఆ ఇన్ఫర్మేషన్తో కూడిన వీడియో మరొక వీడియో మీకు అప్లోడ్ చేస్తానని ఖచ్చితంగా భావిస్తా. సో ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం ఖచ్చితంగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని భావిస్తూ thank you అండి. Bye bye, love you all.